హాయ్ అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు ఎంతో రుచిగా ఉండే చిక్కటి గ్రేవీతో chicken curry చేసి చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కు వచ్చేసి చాలా సాఫ్ట్గా మరింత రుచిగా ఉంటుంది. ఈ gravy chicken curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇలా ఒక బౌల్లోకి chicken వచ్చేసి 1 కిలో వరకు తీసుకున్నానండి. దీన్ని నీట్గా ఒక 2 సార్లు క్లీన్ చేసి వాటర్ అనేది లేకుండా ఇలా ముక్కలుగా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాల్ట్, పావు స్పూను పసుపు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులు ఒక 10 తీసుకొని ఒక 3-4 పచ్చిమిర్చిని ఒక హాఫ్ కప్పు పెరుగులో వేసి మెత్తని పేస్ట్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని చికెన్లోకి వేసేసుకోవాలి. ఇదంతా కూడా వేసి chicken ముక్కలకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనివల్ల chicken పీసెస్ వచ్చేసి చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందండి. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. chicken ముక్కలంతా కూడా ఇలా చక్కగా కలిపేసి మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టి ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఇందులోకి మసాలా దినుసులు వచ్చేసి ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవరు, అలాగే అనాస పువ్వు, ఒక 3 లవంగాలు, 2 ఇలాచీలు వేసుకుని ఒక 2 బిర్యానీ ఆకులు కూడా వేసి ఈ మసాలా ఫ్లేవరు ఆయిల్కి పట్టేలాగా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసి వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 టమాటాలని ఇలా మెత్తని పేస్ట్లా చేసుకొని ఈ జ్యూస్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ వేసిన తర్వాత ఇది మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా మిక్స్ చేస్తూ మూత పెట్టి కొద్దిసేపు మగ్గించాలి. ఒక 2-3 నిమిషాలైతే చక్కగా టమాటా ప్యూరీ మగ్గిపోతుంది. చూసారా, టమాటా ప్యూరీ పచ్చివాసన పోయి మగ్గిపోయి ఆయిల్ అంతా కూడా చక్కగా ఇలా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి మరికొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం పొడి వేసుకోవాలి. ఇదంతా కూడా ఈ టమాటా ప్యూరీలోనే కారం ఇదంతా కూడా చక్కగా వేయించేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇదంతా కూడా ఇలా కొద్దిసేపు కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే చక్కగా ఉడికిపోతుంది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూను జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసి మరికొద్దిగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలంతా చక్కగా వేగిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు chicken ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ముక్క వచ్చేసి చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. ఈ జీడిపప్పు పేస్ట్ పెరుగులో కూడా చక్కగా నాని రుచి బాగుంటుందండి chicken ముక్క వచ్చేసి. ఇదంతా కూడా ఇలా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, మనకి చికెన్లో నుంచి వాటర్ చక్కగా వచ్చి గ్రేవీ చక్కగా తయారైంది కదా. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసి కలిపేసి మూత పెట్టి మరొక 2-3 నిమిషాలు మగ్గించాలి. 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చికెన్ని కలిపేసి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి మూత పెట్టకుండానే మీడియం మంట మీద ఇలా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు మీడియం మంట మీదనే ఇలా కుక్ చేసుకోవాలి. మసాలా అంతా కూడా ముక్కకు చక్కగా పడుతుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ అయితే చక్కగా సరిపోతుంది. ఇలా నిమ్మరసం వేసి ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి కర్రీ వచ్చేసి రెడీ అయిపోతుంది. ఎంతో రుచిగా ఉండే gravy chicken curry రెడీ అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారా, చిక్కటి గ్రేవీతో ముక్క వచ్చేసి చాలా జ్యూసీగా ఉంటుంది. ఈ మసాలా ఫ్లేవర్తో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రుచి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my channel. Thank you.